స్టాండ్ లో ఉద్యోగాలు మానేసి సర్కస్ లో జాయిన్ అయ్యే ప్లాన్ వేసారా మీరు మేము నీ కంటికి సర్కస్ లో బతున్నావా ఎప్పుడు చిరి పని చెడ్డీలు వేసుకునేవాడివి నీకెంత వర్షంలో తడిస్తేనే స్నానం అనుకునేవాడు మరికి తల స్నానం అవసరం వచ్చింది ఇప్పుడు ఏమైందిరా మీకు

నీకు తెలీదా ఎవరు నువ్వు నీ పేరేంటి చెప్పు ఏంట చూపు నిన్నే కదా అడుగుతున్నాను నోట్ తరి చెప్పే చిన్న అంటే నువ్వేనా ఎందుకలా భయపడుతున్నావు పేరే కదా అడిగాను ధైర్యంగా చెప్పొచ్చు కదా ఇంకా కష్టపడి అమ్మాయి చంప పగలబోతుంది ఇప్పటికే ఆ ప్రోగ్రాం ఫినిష్ అయిపోయి ఉండాలరా ఎందుకు నేనెవరో తెలుసా కమిషనర్ ఆఫీస్లో లో పనిచేస్తా అందమైన అమ్మాయిందని అప్పుడప్పుడు ఇలా రావటం నాకు సైట్ కొట్టడం లాంటి వృధా వేషాలు వేసావంటే లోపలికి తోసేస్తాం జాగ్రత్త నీతో ఇంకో ఇద్దరు ఉంటున్నారే ఒక అమావాస్య రాత్రి పుట్టిన కాకిలాగా మరొకడు వంకాయకి కాళ్ళు చేతులు పెట్టినోడ్లాగా వాళ్ళు కూడా చెప్పు అర్థమైందా ఏ చిన్నా నీ కళ్ళు మాత్రం చాలా బాగున్నాయి హలో హలో హ్యాపీ బర్త్డే ఎవరు నన్ను అంజలి అంటారు హే అదేనే స్టూపిడ్ అంజలిని ఏ అంజలి ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావే నేను మళ్ళీ హైదరాబాద్ వచ్చి సెటిల్ అయ్యి ఇప్పుడు కమిషనర్ ఆఫీస్లో పనిచేస్తున్నా ఏ నువ్వు ఫోన్ పెట్టాయి హే బర్త్డే బేబీకి కూపన్ రాకూడదే కూపన్ రాకపోతే ఏంటి నువ్వు హైదరాబాద్లో సెటిల్ అయ్యి ఇప్పుడే నాకు ఫోన్ చేసేది ఏ నీ నెంబర్ వెతికి పట్టుకోవడానికి ఎన్ని రోజులు పట్టింది సరే మీ మమ్మీ డాడీ కూడా ఇక్కడికి వచ్చేసారా లేదే వైజాగ్లోనే ఉన్నారు అంజలి నేను నీకు మళ్ళీ ఫోన్ చేస్తాను ఓకే బాయ్ ఏ మురళి ఏంటి పొద్దున రొమాంటిక్ గిఫ్ట్ ఇస్తున్నావు నువ్వు ఎప్పుడు ఇంటే అడు చూడు వాడు మళ్ళీ వచ్చాడు నువ్వు వెళ్ళి ఏదో ఒకటి చెప్పి ఇక్కడ నుంచి పంపించేవా ప్లీజ్ యమునని పిలుస్తారండి ఈరోజు రాలేదే యమునా వచ్చిందండి ఇందాకే బస్సు నుంచి దిగటం చూశాను యమునా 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 ఎక్కడున్నామా ఏమరాశావు ఏమన్నా మీరు తనేమో నేను చూడడానికి ఇష్టపడట్లేదు నువ్వేమో ఎంత చెప్పినా వినిపించుకో తీసుకొస్తావా నువ్వు విరక్కొట్టడానికి ఇంకా నా శరీరంలో ఏ పార్ట్ సరిగ్గా ఉంది ఫస్ట్ టైం వచ్చినప్పుడు ముఖం మీద బిగ్గావు ముక్కు దూరం పగిలిపోయి పళ్ళు ఊడిపోయి కర్ణబేర్లు చిరిగిపోయి రెటీనా చెగిపోయింది కంటి చూపు సరిలేక కట్టుకున్న దాన్ని పట్టుకోబోయి పెట్టుకున్న పరిదాన్ని పట్టుకున్నా రెండోసారి వచ్చినప్పుడు కడుపులో పిచ్చావు పేగులు మెలికబడి కిడ్నీలు వాచిపోయి ప్యాంక్రియాసు పలీనం పనిచేయకుండా పోయి కాళ్ళు చేతులు చచ్చుబడి నడుము వెండు పూస కారపూసలా విరిగిపోయాయి మర్చిపోయావా ఇంకా నా బాడీలో ఏ పార్ట్ సరిగ్గా ఉందని కొడతావు చెప్పు ప్రాణం ఉందిగా వెళ్ళి తీసుకురా ప్రాణన్న ఏమున్న తను రానంటుందో చెప్పడానికే కదా ఇంతసేపు నేను తీసుకురా వెరీ మచ్ హ ఏంటి సార్ అన్నయ్య వచ్చాడు వెళ్ళి చూసిరా అని చెప్పబోతున్నారు అంతే కదా నేను వెళ్ళను వెళ్ళవా ఇక నా వల్ల మీకు మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే పెద్దవాళ్ళతో చెప్పి సాల్వ్ చేసుకోండి అంతేగాని ఏమీ తెలియని అమ్మాయికుండి నన్ను పట్టుకొని స్కూల్ పిల్లలు అమ్మో స్కూల్కి వెళ్ళాలని పసిపిల్లాన్ని కొట్టి కొడుతున్నాడు అమ్మా కొంచెం నా కోసమే నన్ను వెళ్ళివే ఏం కావాలి నీకు ఈ రోజు నీ పుట్టినరోజు కదా నీకు ఇష్టమని ఈ ఈ కేక్ తీసుకొచ్చాను పుట్టినరోజు అంటే ఇలాగ ఆఫీస్కి వచ్చేయడమేనా మిగతా వాళ్ళందరూ కూడా ఇలాగే నీలాగా ఆఫీస్ అవర్స్లో వచ్చి డిస్టర్బ్ చేస్తున్నారా మిగతా వాళ్ళంతా నీ ఇంటికి వస్తారు నేను రాకూడదుగా తెలుసు కదా నేను ఇంటికి రాకూడదని అని చెప్పింది నీ మొహం చూడకూడదని నువ్వు అప్పుడప్పుడు ఇలా వచ్చి నా ప్రాణం తీయకు చిన్నప్పుడు ఎప్పుడు కేక్ అడిగేదాని కొంచెం తినమ్మా సంతోషంగా వెళ్ళిపోతాను నా పుట్టినరోజు చేసుకోవడానికి నాకు ఇష్టమైన కొనివ్వటానికి మా ఇంట్లో చాలా మంది ఉన్నారు నా కోసం నువ్వేమీ చేయక్కర్లేదు

ఏం కావాలి హలో ఏం కావాలి మా అమ్మాయి కాలేజీకి వెళ్ళేటప్పుడు గోపి అనే ఒక రోజు ఏడిపిస్తున్నాడంట ఇక్కడైతేనే మా సమస్య తీరుతుందని తెలుసుకుని వచ్చాను మీకేం కావాలి మా అమ్మాయి పెళ్లి కోసమని ఇరవై కాసులు బంగారం కొనుక్కుని ట్రైన్ లో వస్తున్నావమ్మా ముందు తిరిగి వచ్చేలాగా పెట్టు దొంగిలించారమ్మా చూడండి మీరందరు నా దగ్గర హెల్ప్ అడగడానికి వచ్చారు కాబట్టి తప్పకుండా చేస్తాను కానీ అందుకోసం మీరందరూ ఇంటికి రాకూడదు ఏదైనా ఆఫీస్కి వచ్చే కలవాలి ఓకేనా ఈ బ్రోకర్ గార్డ్ మన గురించి అందరికి చెప్పేసాడే లగ్డీ కబుల్ పోని ఏంటి ఇష్టమైతే ఎక్కువ ఏంటి రూడ్గా మాట్లాడుతున్నావు నేను ఎవరో తెలుసా కమిషన్ ఆఫీస్లో పనిచేస్తున్నాకు తెలియనమ్మా మీరు మీరు ఎక్కడమ్మా నేను నిర్వహిస్తాను అసలు నువ్వు డబ్బులే పోతు నమస్కారం కమిషన్ ఆఫీస్ అంటే చాలు అందరూ భయపడతారు నమస్కారం బాబు నమస్కారం బాబు పెట్టెకి చైన్ కూడా వేసాను బాబు మళ్ళీ మొదలెట్టారా ఎవడై ఉంటాడు ఆ ప్రసాద్గా అయి ఉంటాడు ఆ ప్రసాద్ గడు చేనున్న పెట్టినప్పుడు ముట్టడరా ఇది నాగేంద్ర నాగేంద్రగాడి పని వెంటనే ఆడికి ఫోన్ చేసి ఆ నాయాలని అరగంటలో ఇక్కడ ఉండాలని చెప్పు మీరు వెళ్ళండి మీ పెట్టి భద్రంగా తిరిగి వస్తుంది అలాగే బాబు మీరు అన్నమ్మా బాషారా చిన్న చిన్న ఆ గోపిగాడు శ్రీశైలం మనిషి వాడెవడైతే నాకేంట్రా మావే తినిపిస్తే తినవేంట్రా అమ్మే వచ్చి తినిపించాలా ఏంటన్నయ్యా ాబా అల్లు చేస్తున్నాడా ఆయన నీకెందుకు అన్నయ్య ఇవన్నీ నీ పనులు చూసుకోవచ్చుగా నా అల్లుడి కన్నా మీకన్నా ఎక్కువ కాదుగా నా పనులు ఇక్కడ బిస్కెట్లు ఉండాలి ఇవి ఆ రోజు నుచ్చిన దగ్గర నుంచి పిల్లలు బిస్కెట్లు కానీ చాక్లెట్లు కానీ అస్సలు ముట్టుకోవట్లేదు నేను సొంతంగా కొనుక్కొని తింటున్నాను చిప్స్ మీద నీకు ఎప్పుడు నా మీద తీసుకొస్తున్నారా Stig opp her! ఆ సీఏ లాయర్ లాయర్ బావ కేసు కొట్టేశారా లేదండి జీన్ మాత్రం నెలలు ఎక్స్టెండ్ చేయించా ఎక్స్టెండ్ చేయించావా ఆ మాత్రం దానికి నువ్వెందుకే మాకు నాదేముంది సార్ ఈ సీఏ వచ్చి విట్నెస్ విత్డ్రా చేయించలేదు అందుకే కేసుని ఇంకా పూర్తి చేయించలేకపోయాను నీకు డబ్బు అవసరమైనప్పుడల్లా వస్తావు తీసుకెళ్తావు కనీసం ఆ విట్నెస్ ని మేనేజ్ చేయలేకపోయా అప్రూవ్ గా మారిన గారు దొరికినట్టు దొరికి తప్పించుకున్నాడు మీ చంపినోడి పెళ్ళం దేనికి లొంగే రకం కాదు అది చాలా స్ట్రాంగ్ ఏంటి స్ట్రాంగ్ గాని కూడా ఏంటి చేసిన దానికే లాక్కోలేక పీకోలేక మర్డర్ చేస్తాడంట మర్డర్ మార్కెట్ లో వంద మంది ముందు మర్డర్ చేస్తావా ఏమాత్రమైన బుద్ధుందా నీకు అసలు మర్డర్ అంటే ఎలా ఉండాలి ఈ వేలి ముద్ర దగ్గర నుంచి తల వెంట్రుక దాకా ఏది దొరక్కడదు అది మర్డర్ చేయడం అంటే ఇప్పుడు నారాయణగాడి ప్రాబ్లమ్ సాల్వ్ అయిందిగా వెళ్ళి దాని సంగతి చూడు రే ఆ గోపిగాడికి చెప్పి లాయర్ గారిని మనం ఆ హాస్పిటల్ అడ్మిట్ అయినా ఏమైంది నేను ఎవరో ఒక అమ్మాయి కాలేజీలో కప్పాయించుకుని తింటే మనోడు వెళ్ళి దాని మూత నాకాడంట ఆ విషయం చిన్నాగాడి తెలిసింది చిన్నగాడు వచ్చి మనోడిని ఎవరు ఎప్పుడు చూసినా మన వాళ్ళని కొట్టడం మన పనులకి అడ్డుపడడం వాళ్ళ సంగతి చూద్దాం పదండి నీ ముందు వాడెంత నా బట్టడు ఇంకోసారి చూసుకుందాం వదిలే ఇంకెప్పుడు చిన్న అనే పేరు రాదు వినబడకూడదు అలాగే బిర్యానీ తిందాం పద మా అమ్మతో నీకేంట్రా మాటలు మా వైపు కన్నెత్తి చూడద్దు అని చెప్పామో నీకు వాడు నాతో మాట్లాడితే తప్పేంటి బాగుంది చాలా బాగుంది ఓ పోలీసు తల్లి ఓ రౌడీషుడితో పబ్లిక్ గా రోడ్డు మీద మాట్లాడటం చాలా బాగుంది నీకు అన్నయ్యా నువ్వు నేను ఒకే రక్తం పంచుకు పుట్టావాడివి దాట్ ఆల్ అమ్మా वनकम